ఓకే.
నాగసాధువులు అంటే ఎవరు అసలు?
హ్మ్.
నాగసాధువులు అంటమ్మా అర్ధనగ్నంగా ఉండి సాధన చేసేవాళ్ళు. నాగసాధువులకి పెళ్ళి అనేది ఉండదు, బ్రహ్మచర్యం.
హుహు.
ఎలా బ్రహ్మచర్యాన్ని ఉండగలుగుతారు తెలుసా తల్లి? వాళ్ళు కంప్లీట్గా నరాన్ని తీసేసించుకుంటారు. వాళ్ళు పురుషుడి యొక్క అంగం ఏదైతే ఉంటుందమ్మా దాన్ని కర్రతో వాళ్ళ యొక్క గురువు 3 నిమిషాలు కొడతాడు. పురుషుడి యొక్క అంగం పైన కొట్టినప్పుడు ఆ అంగస్తంభన నరం ఏదైతే ఉంటుందో ఆ నరం చనిపోతుంది పూర్తిగా. అది చనిపోయిన తర్వాతనే వాళ్ళు హర హర మహాదేవ్ అని బొట్టు పెడతారు. ఇలాగా నాగసాధువులకి శారీరకమైన సంబంధం ఉండదు. ఇది చాలా పవిత్రమైన నిర్ణయం.
ఓకే.
అందుకు వాళ్ళు శివుడితో సమానం. వాళ్ళు ఎవరిని పూజిస్తారు? శివుడిని మొట్టమొదట. రెండో శక్తి వచ్చేసి మహాశక్తిని పూజిస్తారు. మహాశక్తి అని అంటే పార్వతీమాత కావచ్చు, మహంకాళి కావచ్చు, అష్టాదశ శక్తిపీఠాల్లో ఏ దేవత అయినా కావచ్చు.
హ్మ్.
మూడు వచ్చేసి మహావిష్ణువుని పూజిస్తారమ్మా. మహావిష్ణువుని ఎందుకు పూజిస్తారు? మన దేశం మొత్తంలో మీరు గమనించండి, ఎక్కడైనా ఏ పురాణాలు గమనించండి, మహావిష్ణువే అలంకరణ ప్రియుడు. బంగారంతో కానీ ఇంకేదైనా కానీ ఏదైనా పట్టు వస్త్రాలు కానీ ఆయనకే ఎక్కువ ఇష్టం.
హ్మ్.
కాబట్టి వాళ్ళ యొక్క పోరాటం అంతా ఎవరి గురించి? సమాజం. మరి సమాజం అందంగా బాగుండాలనే కదా, ఆయనను కోరితే కదా ఆయన విలువిస్తాడని ఆయనను పూజిస్తారు.
హుహు.
తర్వాత నాలుగో స్థానం వచ్చేసి సూర్య భగవానుణ్ణి. సూర్యుని ఎందుకు పూజిస్తారు అంటే వాళ్ళు వెలుగు కోసం అని. శాశ్వతమైన వెలుగు సూర్యుడేగా తల్లి.
హ్మ్.
ఐదు వచ్చేసి వినాయకుడు, కార్యసిద్ధి. ఐదో స్థానంలో వినాయకుడిని పూజిస్తారు. శాసనంలో ఏం రాసింది? మొదటి స్థానం వినాయకుడు అని.
హ్మ్.
ఇదంతా వచ్చేసి పూజలకి. కానీ వివరణని కారణాల చేత పుట్టించిన మహానీయుడు కాబట్టి పరమాత్ముడు ఇచ్చిన మొదటి ఆజ్ఞ శివుడిని పూజించడం. ఎందుకంటే ఆయన ఐదో ముఖం నుంచి, శివుడి దక్షిణ ముఖం నుంచి పుట్టినప్పుడు ఆ రూపాన్ని చూసి దత్తాత్రేయుడు చాలా ఆశ్చర్యపడ్డాడు. ఎలా దత్తాత్రేయుడు కోరుకున్నాడు తండ్రిని అంటే, ఒక రూపం మాకు కావాలను, ఆ రూపాన్ని చూసి భయపడాలి సమాజం. అఘోరాలతో మీరు మాట్లాడినప్పుడమ్మా న్యాయం కంటే ఒక్క వర్డ్ అన్యాయంగా మాట్లాడినామంటే ఆ త్రిశూలంతో కొట్టేస్తారు వాళ్ళు. మొన్న చూసాంగా ఎంతమందిని కొట్టారు వాళ్ళు.
హ్మ్. అవును.
క్వశ్చనరీ అనేది న్యాయంగా ఉంటేనే క్వశ్చన్, అంతేగాని నువ్వు ఏది పడితే అది అడిగితే ఏది చేస్తే చెప్తే అనేది ఉండదు అక్కడ. అంటే వాళ్ళ న్యాయం అనేది ధర్మం కోసం అనేది ప్రాణం ఇవ్వాలి అనేది వాళ్ళ నిర్ణయం.
హ్మ్.
ఆ నిర్ణయమే పరమశివుడి యొక్క ఐదో ముఖం అమ్మ. ఐదు విధాలుగా పూజించడానికి గల కారణం.
ఓకే.
అలా నాగసాధువులు వాళ్ళ యొక్క జీవనక్రియలో 12 సంవత్సరాల ప్రక్రియ అయిపోయిన తర్వాత వాళ్ళు పొలిమేర అంటే ఊరి సరిహద్దు, దేశ సరిహద్దుల్లోనే ఉండాలని నియమాలు పెట్టారమ్మ.
ఓకే. హ్మ్.
ఎందుకంటే అప్పట్లో దేశాలు దాటే వచ్చేవాళ్ళు కదా.
హ్మ్. హ్మ్.
100 సంవత్సరాల క్రితం కూడా అమ్మ గోకులం మీద దండయాత్ర జరిగితే కాపాడిన వాళ్ళు కూడా వీళ్ళే, నాగసాధువులే.
ఓకే.
అప్పుడు గోకులం మీద దండయాత్ర జరిగింది. సనాతన ధర్మం విషయం వచ్చేసరికి సనాతన ధర్మం అనేది మాటల్లో ఉంటుందా అమ్మ? సనాతన ధర్మం అనేది మాటల్లో ఉండదు అసలు. సనాతన ధర్మం అనేది పాటింపు, సనాతన ధర్మం అనేది చాటింపు. సనాతన అంటే ఏం తెలుసా అమ్మ? బ్రహ్మకుమారులు.
సనాతన అనేది బ్రహ్మకుమారుల పేరు. బ్రహ్మ మానస పుత్రులని సనాతన అంటారు.
హుహు. ఓకే.
అంటే బ్రహ్మ అంటే ఎవరు? సృష్టికర్త అంటాం మనం.
హ్మ్.
సృష్టిని రాశాడు కదా తల్లి, దాన్ని ప్రారంభించిన రోజు, యుగాన్ని ప్రారంభించిన రోజు అంటారు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన నలుగురు బ్రహ్మ మానస పుత్రులని ధర్మం వైపు ప్రతి నాలుక మీద పెడతాడు కదా, అది సనాతనం.
ఓకే.
ఆ సనాతనాన్ని పాటించాలని ఇప్పుడు చాలామంది తిరుగుతున్నారు. అలా తిరగడం వల్ల ఏమవుతుందంటే మా సమాజం బాగుపడుతుంది. సమాజం బాగుపడితే ఏమవుతుంది? నీలాంటి వాళ్ళు రానున్న వాళ్ళందరికీ భవిష్యత్తు బాగుంటుంది.
హ్మ్.
ఇది అఘోరాల సుదీర్ఘమైన ప్రస్తావన అమ్మ.